చూడండి ఎట్లా అరుస్తున్నాయో ఫుడ్ కోసం. వెయిటింగ్ అన్నమాట పిల్లలు. హాయ్, వస్తాను ఆగండి. హలో బచ్చాస్, పద కింద జారుతావు. హలో బంగారు కొండ, దా. మమ్మీ కన్నలు దా. హలో చిట్టి తండ్రి, ఎంతసేపు అయింది నాన్న వెయిట్ చేయబట్టి? ఆమెకి మమ్ములే <laughs> బెదిరిస్తున్నాయి, అన్నందే అని బెదిరిస్తున్నాయి నన్ను. అయ్యో అది ఉంది, మెల్లగా తినండి, నేనేం పారిపోనుగా. ఎందుకు నిన్న 1:30కు వచ్చారు? ఎందుకు నైట్ ఆకలేసిందా? సాయంత్రం తిన్నారు కదా. తిను తిను మమ్మల్ని, తినరా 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 బంగారు తల్లులు. అరే కర్రీ దాన్ని ఏమనకురా పిల్లల్ని. బంగారు తల్లులు తినాల నానా. ఇంకొకటి వెయిటింగ్. కొట్టుకోద్దు అమ్మా, కొట్టుకోద్దు, తినండి. తోకలు భలే ఊపుతున్నాయి రా పొట్టిది. అమ్మా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇటేమో వినాయకుడు పెట్టారు, ఇటు వెనక వినాయకుడు, అటు నాలుగు దిక్కుల నాలుగు వినాయకులే. కింద పడతారని తిననీలే. తోకలు ఊపుతున్నాడు కర్రీబాబు. అరే బుజ్జికొండ, నామాలు వేసుకొని పుట్టారేంట్రా మీరు? తిను తిను, నెమ్మదిగా తిను. అరే దానా చాలా ఉంది, ఇంకా తెస్తా. బౌను దా చూడు. అమ్మ దొంగ, ఎందుకు గుర్ర అంటున్నావు? అట్లా గుర్ర అని వచ్చా తప్పు కదా, మమ్మీ కదా. నా మాట వింటున్నారా? అబ్బా కర్రుడు పౌరుషం ఎక్కువ ఉన్నది. మమ్మీ ఉరికితే అందరు ఉరికిర్రు. దా దా బొబ్బ తిను, బొబ్బ తిను, మమ్మ తిను, మమ్మ తిను.
నేనేమన్నారా? నిన్ను కాదురా, మా మమ్మీనన్నా. మా మమ్మీని కూడా అనొద్దా అబ్బే నేను? తిను. ఓ గిన్నె ఖాళీ అయిపోతుంది రో బుజ్జి కన్నయ్యలకి. ఎగ్ రైస్ తింటున్నారు పొట్టిది. కొట్టుకోకుండా తినండి బేటా. ఎందుకు కొట్టుకుంటారు నానా? కొట్టుకోకూడదు. ఎట్లుండాలి? కొట్టుకోవద్దు అట్లా. రెడ్డు తిను. తినండి. హే పక్కకు జరుగురా కర్రీ. ఇదైతే రోడ్డంతా దీందే అనుకుంటుంది. మొన్న ఎవడో గుద్దిండు, కాలు దెబ్బ తాకింది కూడా, సోయలేదు. అరే ఇవన్నీ తిన్ని కర్రీ. ఏయ్ ఇగో ఈ కాంపిటీషన్లు ఎక్కువైపోయినాయి వీళ్ళకి. ఇంకొకరిని వేసుకొచ్చింది. అవి చూడు ఎట్లా బెదిరిస్తాడు వాడు నామాలోడు. అమ్మా అమ్మా, ట్రాఫిక్ జామ్ చేసేసారు ఇవాళ వీళ్ళు. చూడు ఎట్లా ఎట్లా బెదిరిస్తాందో కర్రీది. అరే నేను ర్యాంప్ మీద పెడతారా, ఇక్కడైతే మీకు బండ్లు గుద్దుతాయి. తిను. ఇగో ర్యాంప్ మీద పెడుతుందా? దా ఇక్కడ మన పైన. ఊకే వచ్చే పోయే వాళ్ళతో డిస్టర్బెన్స్. దా
కొద్దిగా దానికి ఎర్రదానికి పెట్టు.
దా తిను తిను. అరే మరీ అతి వినయం చేయకండిరా, పెద్ద కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్టు. రాత్రి 1:30కు లేపిండ్రానే, 11 గంటకు వచ్చి అన్నం అడుగుతారు మీరు.
పావుదక్కుంటిగా.
అమ్మా
మోటు బుల్లెట్ చూస్తారు వాళ్ళని, మోటు బుల్లెట్ వాళ్ళనే చూస్తారు కూర్చొని.
ఎంత బుల్దుగున్నాయో. వాడు మొన్న ఆ నామాలోడు మొన్న వచ్చి తలుపులోకి లోపలికి వస్తున్నాడు. తినండి తినండి, ఎందుకంత భయం?
లైటింగ్ ఉందానే
ఏదో లైట్గా. ఓ కర్రీది అక్కడ రాదది.
సెల్లులో ఉన్నది అదే.
సరే తినండి, నైట్ అంతా కూర్చొని. బాయ్ పద.
దానికి ఎర్రదా.